మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ సీఎం రేవంత్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు మరియు మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి కొక్కిరాల సురేఖ ఆదేశానుసారం నస్పూర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సిసిసి కార్నర్ చౌరస్తాలో మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ దిష్టిబొమ్మను గాడిద మీద ఊరేగింపి అనంతరం శవయాత్ర చేసి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. అనంతరం నస్పూర్ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, నాయకురాలు, యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సిసిసి నస్పూర్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు.
బానిస కుక్క, బానిస కుక్క, బానిస కుక్క! ఖబర్దార్, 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 ఖబర్దార్!
కల్వకుంట్ల కుక్కవైనవు, పంపించిపోతున్నావా? సర్వనాశనమైనావు. అయ్యో రామ రామ, అయ్యో రామ రామ, అయ్యో రామ రామ. ఎంత మంచి రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. ఖబర్దార్ బాల్క సుమన్, కల్వకుంట్ల కుక్క, కల్వకుంట్ల కుక్క, కల్వకుంట్ల కుక్క, కల్వకుంట్ల కుక్క! ఖబర్దార్.
ఖబర్దార్ ఖబర్దార్ ఖబర్దార్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నిన్న మన మంచిర్యాలలో జరిగిన సభలో ఎవరైతే కాలగుట్ట పెంపుడు కుక్క ఉన్నాడో వాడు మా తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు వారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిండు. అరే నీకు దమ్ముంటే నీ మొత్తం బ్యాక్గ్రౌండ్ మాకు తెలుసు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, నువ్వు ఏడున్నావు, నీ రాజకీయం ఏందో నీకు మొత్తం మాకు తెలుసు, నువ్వు ఏం చేయడానికి వచ్చినావు, నీ రాసలీలలు తెలుసు మాకు, అన్ని తెలుసు, నువ్వు ఎక్కడెక్కడ అమ్మాయిలు పటాయించి ఎంతమంది మోసం చేసినా ప్రతి తెలుసు, మీకు అన్ని ఆలోచన మేము చూపెడతాం. ఎందుకంటే ఏదైతే గుర్తుపెట్టుకో, మా ముఖ్యమంత్రి వర్యులు వారి జనం కోసం పనిచేసేటోళ్ళు, మా ప్రేమ్ సార్ వారు ఆ గారు వాళ్ళు మంచి జనం కోసం పనిచేసేటోళ్ళు, వాళ్ళ మీద మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం మంచిది కాదు. ఒకటే మీరు గుర్తుపెట్టుకోవాలి, ఏదైతే నేను మొన్న నువ్వు ఓడిపోయాను, మీరు ఓడిపోయినందుకు మీ ఎవరైతే మీ నాయకులు ఉన్నారో, మీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వారు మీరు గడప తొక్కనిస్తలేరు, వాళ్ళకు ఏదో మెప్పు కావాలని చెప్పేసి నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు బిడ్డ. నువ్వు ఇంకోసారి ఇట్లా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మా ప్రేమ్ సాగర్ గారి జోలికే కానీ అస్తే బిడ్డని లోకల్ అని చెప్పేసి మా నస్పూర్ కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తున్నావు. ఇంకొకసారి ఇట్లా నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఏదైతే నువ్వు ఈ జిల్లాలో కూడా అడుగు పెట్టినాము, నువ్వు నీ మొత్తం నీ బ్యాక్గ్రౌండ్ మొత్తం మాకు తెలుసు, నువ్వేం చేస్తావు, మేము కూడా గతంలో టీఆర్ఎస్ వల్ల పనిచేసినాం, నీ గురించి తెలుసు, మొత్తం నీ బ్యాక్గ్రౌండ్ మాకు తెలుసు, మొత్తం నీ బయట పెడతాం. నువ్వు ఒకటి ఇంకొకసారి కదా బేషరతుగా నువ్వు క్షమాపణ చెప్పకుంటే నేను మా జిల్లాలో కూడా అడుగు పెట్టానని చెప్పేసి మా కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తున్నాం. జై.
మరి బాల్క సుమన్ అనే కుక్క నిన్న మా సీఎం గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడిన మాటలకు పొంతన లేదు. ఇప్పటికి కూడా మరి ఆయనకు ఎటువంటి ఆలోచన మతి తప్పిపోయి మాట్లాడతాడు కాబట్టి మరి ఒక దళిత జాతిలో పుట్టి 59 కులాలల్లా పుట్టినందుకు నేను దళితుని కాబట్టి నేను బాగా చింతిస్తున్నా. ఖబర్దార్ కొడుకా బిడ్డ, నా కొడుకు వయసు కాదు నీది, నేను చెప్తానా సీరియస్ గా, నువ్వు బేషరతుగా సీఎం రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పకుంటే మంచిర్యాల జిల్లాలో నువ్వు అడుగు పెట్టవు. కాంగ్రెస్ కార్యకర్తల ఆధ్వర్యంలో మా ప్రేమ్సాగరరావు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నిన్ను ఎక్కడ కూడా అడుగడుగునా నిన్ను అడ్డుకుంటావు, నువ్వు ఎక్కడ కూడా అడుగు పెట్టావు. నీకు దీంతో భూస్థాపితమైంది. రేపు రాబోయే ఎంపీ ఎలక్షన్లో కూడా నీ పార్టీ పెద్దపల్లిలో ఎక్కడ అడుగు పెడుతుందో ఏం చేస్తుందో మేము చూస్తాం బిడ్డ. కొడుకా బేటా, నువ్వు బూట్లు నాకే కొడుకువు. బాల్క సుమన్ ఖబర్దార్ కుక్క, నువ్వు ఖబర్దార్ బేషరత్గా నువ్వు వెనుకకు తీసుకో మాట్లాడే సీఎం గారిని, లేకుంటే నిన్ను అడుగు పెట్టని బిడ్డ, ఖబర్దార్ కాసుకో బిడ్డ.